మీనరాశి వారికి డిసెంబర్ నెల ముగిసేలోపు ఒక స్త్రీ మీ వెనుక ద్రోహం తలపెట్టబోతోంది. ముందే చెప్పేస్తున్నా, జాగ్రత్త పడండి. బల్ల గుద్ది చెబుతున్నా జరగబోయేది ఇదే. మీనరాశి వారికి డిసెంబర్ నెల ముగిసేలోపు ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం ఎటువంటి విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పెను పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ సమయం కొంచెం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు. డిసెంబర్ నెల ముగిసే లోపు ఒక స్త్రీ కారణంగా మీ వెనుక ద్రోహం అయితే జరగబోతూ ఉందండి. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. జరగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక స్త్రీ కారణంగా మీ జీవితం అయితే పెను పరిణామాలు అయితే మీరు చూడబోతూ ఉన్నారండి. అంతేకాదు, అన్ని విధాలుగా కూడా మీకు ఆటంకాలు కలిగించడానికి ఆ స్త్రీ అనేది ప్రయత్నం చేసే అవకాశాలు కూడా మీ జీవితంలో అధికంగానే ఉన్నాయి. కనుక ప్రతి విషయంలోనూ కూడా మీరు తగినట్లు జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. తీసుకున్నట్లయితే మీకు అంతా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఆ స్త్రీని మీరు దూరంగా ఉంచినట్లయితే మీ జీవితం ఊహించని విధంగా మారుతుంది. ఉద్యోగంలో అనుకూల పరిస్థితులు కూడా ఉంటాయి. పట్టుదలతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. కుటుంబ సభ్యుల సలహాలు, సూచనలు మీకు చాలా చక్కటి ఫలితాలని అందిస్తాయి. ఉద్యోగంలో అనుభవజ్ఞుల సలహాలు కీలకం అవుతాయి. శ్రీ విష్ణు సహస్రనామాన్ని చదవడం విశేషమైనటువంటి శుభ ఫలితాలు ప్రసాదిస్తుంది. ఉద్యోగంలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయండి. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. మానసిక ప్రశాంతత నెలకొంటుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో అనుకున్నది సాధిస్తారు. బాధ్యతలు పెరుగుతాయి. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. మీకున్న సామర్థ్యాన్ని, ప్రతిభను కూడా సంపూర్ణంగా వినియోగించండి. ముఖ్యమైన పనులను శ్రద్ధగా చేయండి. వ్యాపారంలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. తోటివారి సూచనలు బాగా ఉపకరిస్తాయి. మోసం చేసేవారు ఉన్నారు కనుక జాగ్రత్తగా ఉండాలి.
గా బాగా గమనిస్తూ అవసరాలకు తగినట్లుగా నిర్ణయాలు తీసుకోవాలి. మీకు ఈ సమయంలో చాలా శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. అనారోగ్య సమస్యలను మీరు అసలు అశ్రద్ధ చేయవద్దండి. ఇష్టదేవతారాధన మీకు శుభప్రదమైన మార్పులు కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంతా కూడా కొంచెం చూసుకోవలసినటువంటి సమయంగా కూడా మనం చెప్పుకోవచ్చండి. వీరికి ఈ సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కొన్ని ఆటంకాలు కలిగే ఆస్కారం కూడా కనిపిస్తూ ఉంది. కనుక మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయం ఈ రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి చాలా అనుకూలమైనటువంటి వాతావరణం రావాలి అంటే వీరు కొన్ని జాతకపరమైన పరిహారాలు కూడా ఈ సమయంలో చేపట్టాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. మీనరాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ, వైవాహిక జీవితాలు అలాగే కుటుంబ జీవితం గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఈ సమయం కుటుంబ జీవితం అనేది బాగానే ఉంటుంది. మీ పిల్లల్లో ఒకరు వారి యొక్క రంగంలో విజయం కూడా సాధిస్తారు. ఇది మిమ్మల్ని చాలా గర్వించేలాగా చేస్తుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. ఈ సమయం మతం పట్ల ఆసక్తి కూడా మీకు పెరగనుంది. ఈ సమయంలో ఎక్కువ భాగం దేవుడిని పూజించడంలో మీరు గడుపుతారండి. ఎందుకంటే ఇది మీకు మానసిక శాంతి మరియు అంతర్గత సంతృప్తిని కూడా ఇస్తుంది. ఇంట్లో ఒక మతపరమైన వేడుక కూడా జరగవచ్చు. ఈ సమయంలో మీ తండ్రి గారి యొక్క ఆరోగ్యం పట్ల కూడా చాలా జాగ్రత్త అనేది అవసరం. ఈ రాశి వారికి సమయం మీకు చాలా మంచిగా అయితే ఉంటుంది. సాధారణ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు చేపట్టే ప్రతి పనిలోనూ కూడా ప్రగతి కనిపిస్తుంది మరియు ప్రజల నుండి మీకు మద్దతు కూడా ఉంటుంది. మీ ఆలోచనలు మీకు ఎక్కువ పేరు ప్రతిష్టలను కలిగిస్తాయి. ఉద్యోగపరంగా కూడా మీకు మెరుగుదల మరియు సహకారం కూడా ఉంటుంది. ఈ సమయంలో మీరు కొంతమందికి ఉద్యోగంలోనూ లేదా పనిలో కూడా ఊహించని మార్పులు అయితే వచ్చే ఆస్కారం అయితే ఉంటుంది. కొన్నిసార్లు మీరు మాట విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. మీ ఆవేశం తగ్ కారణంగా మీరు మాట్లాడే మాటలు మీ యొక్క సహోద్యోగులు లేదా పై అధికారుల మనసును కూడా నొప్పించే విధంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సమయంలో మీరు మాట విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ జీవితం కూడా బాగానే ఉంటుంది. మీ పిల్లల్లో ఒకరు వారి యొక్క రంగంలో విజయం కూడా సాధిస్తారు. ఇది మిమ్మల్ని గర్వించేలాగా చేయవచ్చు. మీ జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు కూడా ఉంటుంది. వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్న వారికి సమయం మంచిగానే ఉంటుందండి. వారి యొక్క వ్యాపారం, వృత్తి ఎక్కువ మందికి తెలుస్తుంది. మీరు చేపట్టే ముఖ్యమైన పనులలో ఎక్కువ భాగం అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు వ్యాపార రంగంలో మీరు కోరుకునే లాభాలు పొందుతారు. మీరు తీసుకున్న నిర్ణయాలు సత్ఫలితాలను ఇవ్వడం చేత వ్యాపారంలో అభివృద్ధి జరగడమే కాకుండా ఆదాయం కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. విద్యార్థులు కూడా ఈ సమయం మంచిగా ఉంటుంది. కానీ అదే సమయంలో మీరు మీ యొక్క చదువును కూడా నిర్లక్ష్యం చేయవద్దు మరియు ఇతర విషయాలపైన ఎక్కువగా సమయం వెచ్చించకండి. ఇది రాబోయే రోజుల్లో మీకు సమస్యలు కూడా కలిగిస్తుంది. మీ చదువు మరియు పరీక్షలను ఏకాగ్రత చేయడానికి ప్రయత్నం చేయండి. మంచి ఫలితం కొరకు మీరు హనుమాన్ చాలీసా చదవండి లేదా విష్ణు సహస్రనామ స్తోత్రం విన్నా సరే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది. ఈ సమయంలో మీనరాశి వారికి ఒక స్త్రీ కారణంగా మీకు ఏ విధమైన ద్రోహం తలపడబోతోంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఈ మీనరాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ సమయంలో కొంచెం ఆచితూచి అడుగేయవలసిన సమయంగా చెప్పవచ్చు. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగవ పాదము, ఉత్తర భద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని సరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులుగా ఉంటారు. అందమైన గంభీరమైనటువంటి రూపం కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. ఉత్తరభద్ర ఒకటో పాదం వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునుట, ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరభద్ర రెండో పాదంలో జన్మించిన వారు గొప్పవారు, అదృష్టవంతులు, పండితులు, వీరితో స్నేహం చేస్తారు. ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కూడా ఉంటుంది. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. రేవతి నక్షత్ర ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందగలుగుతారు, చాలా అదృష్టవంతులు. రేవతి నక్షత్ర రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం కూడా వీరు కలిగి ఉంటారు. రేవతి నక్షత్రం మూడో పాదం వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.